చక్రాలు ఇట్లా చుట్టుకోవడానికి రాని వాళ్ళకి చిన్న టిప్ అండి. మనం దీంట్లో ఇలా చుట్టాలంటే భయపడతాం. అదే కనుక ఇలా దోశల కాడ ఉంటుందండి, దోశలు తీస్తలా దాని మీద చుట్టి ఇలా వేసేసామనుకోండి, ఇంకా భయమే ఉండని అవసరం లేదు. మనకి దాంట్లో జారుతుందని భయం ఉండదు, నూనె పైన పడుతుందని భయం ఉండదు, దేనికి భయం ఉండదండి. ఇంకొకసారి చూపిస్తా. ఇట్లా చుట్టుకున్నామా, దీంట్లో ఇలా వేసేసామా, అయిపోయింది. భయం అంటూ ఉండదు. నూనెలో ఏదన్నా ఇప్పుడు వడ కూడా ఇంతే అండి. దీని మీద వేసుకొని ఇలా వేసేసామనుకోండి, చేతి మీద నూనె పడుతుందని భయం ఉండదు. హాయిగా ఇట్లా ఏదన్నా ఐడియాస్ తోటి చిన్న చిన్న టిప్స్ తోటి వంట ఈజీగా చేసుకోవచ్చండి, చేతుల మీద నూనె పడకుండా. ఈ టిప్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks అండి.